వేసినావా రవి?
లేదా ఒక్క పళ్ళు దులిపినాయి.
ఏదో ఒక్కటే దులిపిందా, రెండు దులిపినా?
ఒకటే ఒకటే
అవతలది అవతలది పళ్ళు దులిపిందంట.
సేమ్ ఒకటే సైజే.
ఎంత రేటు ఇప్పుడు మళ్ళీ?
లక్ష ముప్పై చెప్తున్నాడు.
లక్ష ముప్పై ఐదు. ఏమన్నా సాగినా పని ఇట్లా?
పని సాగినాయి, ఇట్లే ఇట్లే పోతాయి.
పని సాగినాయి, ఇట్లే పోతాయి సేమ్. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
అడుగుతున్నారు లక్ష పదహైదు వరకు.
లక్ష పదహైదు వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మరి?
ఇరవై ఐదు అట్లా వస్తే ఇద్దాం.
ఒకటి ఇరవై ఐదు వస్తే ఇద్దాం అనుకుంటున్నావు. మన ఊరేది? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రవి. బ్యాక్ సైడ్ చూద్దాం. రెండు సేమ్ కలర్ ఉన్నాయి, సైజులు కూడా సేమ్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మల్దకల్ రవిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సరే. Nine three nine zero eight five seven three zero five. Sale కాకుండా అయినా కాంటాక్ట్ చేయండి. బండి గడమని పోయినా?
బండి కూడా కట్టినాను.
బండి కూడా కట్టాను.
By E S Car.